ప్రెస్ కాన్ఫరెన్స్లో డీటెయిల్స్ రిలీజ్ చేశారు మస్తాన్ గారు.
మేము చెప్పినట్లుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి
ఇందాక ప్రెస్ కాన్ఫరెన్స్లో డీటెయిల్ రిలీజ్ చేశారు. అది మీరు సర్వే రిఫ్లెక్ట్ చేశారా, భవిష్యవాణి చెప్పారా?
భవిష్యవాణి చెప్పడానికి నేను జ్యోతిష్యుని కాను, నేను స్వామీజీనో పీఠాధిపతినో కాను, నేను కేవలం సెఫాలజిస్ట్ని.
అంటే ఏం లేదు, నెల్లూరులో విజయసాయిరెడ్డి ఓడిపోతారు, జనసేన పలానా దగ్గర గెలుస్తుంది, దాని కాకినాడలో గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గెలుస్తారు, లోకేష్ గెలుస్తారు, ఇట్లా చెప్తున్నారు కదా.
సర్వే చేయటం అంటే
భవిష్యవాణి చెప్పేవాళ్ళు ఇట్లా చెప్తూ ఉంటారు.
<laughs> సరే, మీరు 4వ తేదీ మీరు మధ్యాహ్నం పూట ఇది అడగాలి మళ్ళీ నన్ను. 4వ తేదీ ఫలితాలు ప్రకటిస్తున్నటువంటి రోజున ఖచ్చితంగా మీరు నన్ను అడగవచ్చు. ఇవన్నీ కూడా పోస్ట్ పోల్ సర్వే ద్వారా చెప్పడం జరిగింది. ప్రతి నియోజకవర్గం నుండి 500 శాంపిల్స్ని, సెలెక్టెడ్ శాంపిల్స్ని మేము తీసుకోవడం జరిగింది. తీసుకున్నటువంటి దాని ఆధారంగానే ఈరోజు ఈ రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది.
అంటే దీనిలో యాక్యురసీ ఎంత, దీనిలో ట్రస్ట్ వర్ది శాంప్లింగ్ ఎంత?
ఖచ్చితంగా మా సర్వే పరిధిలోకి రానటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో,
ఎందుకు అడుగుతున్నానంటే అందుబాటులో మీరు దొరికింది మీరు ఒక్కళ్ళే కాబట్టి సర్వేలు చేసిన వాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. మీరు నియోజకవర్గానికి 500 శాంపిల్ తీసామంటున్నారు, ఆ శాంపిల్లో ఉండే క్రెడిబిలిటీ ఎంత, ఆ శాంపిల్ యొక్క వ్యాలిడిటీ ఎంత, ఆ శాంపిల్ యొక్క యాక్యురసీ ఎంత?
రజనీకాంత్ గారు, సర్వే ఎప్పుడైనా రెండు సందర్భాల్లో సర్వే తప్పే అవకాశం ఉంటుంది. ఒకటి, సరైనటువంటి శాంపిల్ తీయనప్పుడు. రెండు, శాంపిల్ తీయడానికి వెళ్ళినప్పుడు తీయవలసినటువంటి శాంపిల్ అందుబాటులో లేనప్పుడు. ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో, మీకు గతంలో మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరిగినప్పుడు మునుగోడు నియోజకవర్గంలో 34,000 మంది ఓటర్లు హైదరాబాద్ నుండి వచ్చి ఓటేసి వెళ్ళిపోయారు. వాళ్ళెవరు కూడా మా ప్రీ పోల్ సర్వేలో వాళ్ళ అభిప్రాయం రిఫ్లెక్ట్ కాదు, మా పోస్ట్ పోల్ సర్వేలో వాళ్ళ అభిప్రాయం రిఫ్లెక్ట్ కాదు. పోలింగ్ రోజు ఉదయం వస్తారు, ఓటేస్తారు, సాయంత్రం దాకా ఇంట్లో ఉండి సాయంత్రానికి వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవటంలో ఒక్కొక్కసారి విఫలమవుతూ ఉంటాం తప్పితే, అయినా కూడా మునుగోడులో అద్భుతంగా ఏ ఏజెన్సీ ఇవ్వనట్టుగా మేము మెజారిటీని కూడా ప్రిడిక్ట్ చేయడం జరిగింది. అలా ఆంధ్రప్రదేశ్ విషయంలో పొలోమని లక్షలాది మంది వచ్చారు వచ్చారు వచ్చారని ఒక రకమైనటువంటి ప్రచారం జరిగినప్పుడు మేము కూడా కొంత ఆందోళనకు లోనయ్యాం.
ఏమైంది, వచ్చారా లేదా? మీ అంచనా ఏంటి, వచ్చారా లేదా?
ప్రీపోల్లో వీళ్ళ అభిప్రాయం రాలేదు, పోస్ట్ పోల్లో వీళ్ళ అభిప్రాయం మనకు రాదు, ఎందుకంటే వాళ్ళు ఉండరు కాబట్టి. అసలు వీళ్ళని ఎలా అంచనా చేయాలని మీ బోటి వాళ్ళని పట్టుకొని ఆ టోల్ గేటు యజమానులతో మాట్లాడుకొని ఆ టోల్ గేట్ల ద్వారా ఎన్ని వాహనాలు వెళ్ళినాయి 72 గంటల్లో అని చెప్పి బైక్స్, కార్లు, బస్సులు, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే రైల్వే స్టేషన్ నుండి ఎంతమంది వెళ్ళి ఉంటారనేటువంటిది ఒక అంచనా వేసే ప్రయత్నం చేశాము. ఈ అంచనా వేసే ప్రయత్నం చేసిన తర్వాత ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళల్లో అత్యధిక ఓట్లు పడతా ఉన్నాయో, ఎంతమంది బయట నుండి వచ్చినా కూడా అక్కడ కవర్ అవుతుంది అనేటువంటి ఒక లెక్కకి అరైవ్ అయ్యి ఈరోజు ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.